విశాఖ భూములు ఇప్పుడు కాదు, రెండు వేల మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఇవన్నీ కూడా జరిగాయి. అందులో మీ తమ్ముడి హస్తం కూడా ఉందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి సార్.
అదే ఇదే నేను చెప్తున్నాను. ఇవాళ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి మూడు సంవత్సరాలు అయింది. నా మా మా కాదు మా తమ్ముడు హస్తం కూడా ఉన్నదని చెప్పినప్పుడు ఇవాళ పత్రికలో కూడా చూశాను, ఏదో రాసి ఏదో చిన్న లీక్ ఇచ్చి ఇలాంటి తాటాకు చెప్పులకు వచ్చి కుందేలు పేరుతో బెదిరే చేయడం. కానీ మేము బెదిరేది లేదు ఇలాంటి బ్లాక్ మెయిల్కి. పాపం చంద్రబాబు నాయుడు చాలాసార్లు ట్రై చేస్తారు నా నా మీద వ్యక్తిగతంగా. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చి మాజీ అడ్వకేట్ జనరల్తో రామచంద్ర గారితో నా మీద కోర్టులో కేసు కూడా వేయించారు. ఆయన్ని వకాల్తా ఇచ్చి హైకోర్టులో వేశారు, హైకోర్టులో శిక్ష పాస్ చేశారు, వాళ్ళ ఎగ్నెస్ట్గా యాభై వేల రూపాయలు ఫైన్ వేశారు. తర్వాత వచ్చి సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. అక్కడ వచ్చి విత్డ్రా చేసుకోకపోతే శిక్షిస్తామని చెప్తే బయటకు వచ్చి చేతులు ముడుచుకొని వచ్చారు. రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వచ్చి పదకొండు కోట్ల రూపాయలు వోక్స్వ్యాగన్లో వాడు చూస్తేనే ఇతన తాలూకా చుట్టంగా చూస్తున్న చూస్తే వచ్చి పట్టుకుపోతే దీనేదో అందులో వచ్చి అన్యాయకారం చేస్తానని చెప్పి నా మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు. చేశారు సిబిఐ ఎంక్వైరీ, నిజాలు వచ్చాయి. ఏం చేశారు? వాస్తవాలు తెలిసాయి. కావాలని కోరుతున్నాం నిజాయితీకి, ఇప్పుడు కూడా నిజాయితీ కోరుతున్నాం. ఎక్కడైనా సరే విశాఖపట్నం సంబంధించిన భూముల కుంభకోణంలో నా పేరుగా మా తమ్ముళ్ళు కానీ ఎక్కడైనా సరే ఉన్నారని ఇన్వాల్వ్ అయ్యామని నిరూపిస్తే తల దించుకొని రాజకీయాలకి స్వస్తి చెప్తాను. అంతేగాని ఇలాంటి పిరికి పందలా పారిపోయి పిరికి పందలా వచ్చి కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్న రకం తత్వం మాది కాదు, మా మా రక్తంలో లేదు అలాంటి పిరికి పంద మాటలు. చేయమని ఛాలెంజ్ చేయమని ఛాలెంజ్ చేస్తున్నాం. ఎవరో పేరు పెట్టుకొని వాళ్ళ పేరు పెట్టి లీకే లీక్ లీక్లు ఇచ్చి వీడున్నారు వాడు అంటే జడిసిపోయి మన్నా నుంచి మాట్లాడడం మానేస్తారు, మమ్మల్ని తగ్గిపోతారు అనుకుంటున్నారేటో. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదో నాలుగో సంవత్సరం నుంచి ఇవాటి వరకు ఒక్క సెంటు భూమి, ప్రభుత్వ భూమిని మాకు సంబంధించిన దేనికైనా సరే వాళ్ళ దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నానని చెప్పి మా పక్కన మా మా పేరున బదలాయింపు చేసుకోవాలని చూపెడితే చాలు. ఛాలెంజ్ చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకు ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి మాట పిచ్చి? ఇప్పుడు ప్రజా సమస్య దీని పక్కతో పెట్టింది ఎందుకు? ప్రభుత్వ భూములు తినేశారు, ఫారెస్ట్ భూములు తినేశారు, పేదల తాలూకు భూములు వచ్చి రికార్డులు మార్చుకొని దోచేశారు.
ఎవరైతే ఎన్నికల్లో సంచు మూటలు మోసారో వారికి, ఎవరైతే అధికారంలో ఉన్న ఇప్పుడున్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఎవరైతే మంత్రులుగా ఉన్నారో వారు సాక్షాత్తు ముఖ్యమంత్రి కనుసన్నల్లో వాళ్ళ కుమారుడు తాలూకు ప్రమేయంతో ఇవాళ దస్పల్లా భూములు దోచుకు తింటుంది, తిన్నారు, ఇవాళ ఇవాళ తిన్నారు. ఇది వాస్తవం. ఎంక్వైరీ చేయమనండి, సిబిఐ ఎంక్వైరీ చేయమనండి, మీరు రుజువు పెడతాం. ఎక్కడైనా సరే ఎక్స్పర్ట్ అయిపోతుందండి. ఇది ఎక్కడ జోక్ అండి, ఇది ఎక్స్పర్ట్ అయిపోయిందండి గవర్నమెంట్. అందుకని అంటే వాళ్ళకి వచ్చి వాళ్ళకి వచ్చి వెళ్ళిపోయిందండి టెక్నిక్ అని ఆ జిల్లా కలెక్టర్ చెప్తుంటే అసలు అతను ఏమనుకోవాలా కలెక్టర్ని? జిల్లా కలెక్టర్ ఉద్యోగం ఏంటండి? ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో బాధ్యత కాదా? ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత లేదా నీకు? అలాంటి వాళ్ళందరినీ మళ్ళీ పెట్టి పెట్టి ఇప్పుడు వచ్చి సిట్ అంటే ఏంటి సిట్టు?